అంతే చక్కగా వినిపించావు ప్రీతమునికి. నీకు జై మెహర్ బాబా. ఇప్పుడు మనకు బాబా విషయాలు చెప్పడానికి ఉమా మహేశ్వర సింగ్ రెడీగా ఉన్నారు. వారు బాబా విషయాలు మనకు 25 నిమిషాలు వినిపిస్తారు. అంటే 5:55 వరకు. జై బాబా ఉమా, జై బాబా.
జై బాబా అండి, జై బాబా. సారీ ఫర్ ఇన్కన్వీనియన్స్ అండి. అనుకున్న సమయం.
బాబా ఇచ్చ, బాబా ఇచ్చ, బాబా షెడ్యూల్ అలా వేస్తారు అంతే.
జై బాబా. మనం లాస్ట్ టైం డిస్కస్ చేసింది మనం మనస్సు గురించి ఎక్కువ డిస్కస్ చేసాం. దానికి కంటిన్యూషన్ గానే ఈ సెషన్లో కూడా దాన్నే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను. దానిలో భాగంగా అంటే మనం ఆధ్యాత్మికతలో వెళ్ళాలి అని అంటే, ఆధ్యాత్మికత మనకు వంట పట్టాలి అని అంటే, మనం మన మనస్సు చెప్పిందే వింటూ ఉంటాం. ఎందుకు మనస్సు చెప్పిందే వింటూ ఉంటాము అని అంటే, బాబా చెప్తున్నారు, అనేక జన్మలుగా మనస్సు చెప్పిన దానికే మనం తల ఆడిస్తూ, మనస్సే మనకు డామినేట్ చేస్తూ, మనస్సు చెప్పిందల్లా చేస్తూ కూర్చున్నాం. దానివల్ల మనం మనస్సు చెప్పిందే వింటూ ఉన్నాం. అయితే మనస్సు ఏమిటి? మనస్సు అనేది కోరికల పుట్ట. ఆ కోరికలతో ఉన్నటువంటిదే మనస్సు. దాన్ని ఒకసారి ఇలా అంటే మనం మనస్సులో ఉన్నది ఏమిటి అని మనం తెరపారా చూస్తే, ఒక తేనె పుట్ట, ఆ తేనె పుట్టలో తేనెటీగలు ఎలా అయితే ఉంటాయో వాటిని కిందకు వడబోస్తుంటే, ఆ తేనె పట్టుని ఇలా వడబోస్తుంటే ఎలా అయితే ఆ తేనెటీగలన్నీ కింద పడుతూ ఉంటాయో, అలాగే మన మనస్సుని కూడా ఒకసారి బోర్లా వేస్తే అందులో నుంచి వచ్చే ఏంటంట, ఆ తేనెటీగలు ఎలా అయితే బయటకు వస్తాయో అలాంటి మన కోరికలన్నీ కూడా మనస్సులో నిక్షిప్తం ఉంటాయి. కాబట్టి ఆ అనేక జన్మల్లో పోగు చేసుకున్నటువంటి కోరికలన్నీ కూడా మన మనస్సులో అవి దాగి ఉన్నాయి. అవి చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళటం వల్ల మనకు ప్రాపంచికంగా ఎలా బతకాలి, ఆధ్యాత్మికంగా కాకుండా ప్రాపంచికంగా ఈ భౌతిక సుఖాలను మనం పొందటంలో చాలా నేర్పరిగా మారిపోయాడు మనిషి. మనిషి ఎంత నేర్పరి అనంటే, మనకున్నటువంటి జీవజాలంలో మామూలుగా సైన్స్లోకి వచ్చేస్తే 4 ఆర్డర్స్ ఉంటాయండి. Material order, plant order, animal order, human order. ఈ మెటీరియల్ ఆర్డర్ అంటే మనకి ఈ సాయిల్, మట్టి, ఈ మట్టితో చేసినటువంటి ఆ సముదాయం, అందులో ఖనిజాలు, లవణాలు అవన్నీ కూడా వస్తాయి. అయితే అవి సీజన్ ప్రకారం ఈ మూడు, ఈ హ్యూమన్ ఆర్డర్ తప్పించి మిగతా ఆర్డర్ మూడు ఆర్డర్ని చూస్తే, ఆ సాయిల్ ఆర్డర్ కానీ, యానిమల్ ఆర్డర్ కానీ, లేకపోతే ప్లాంట్ ఆర్డర్, ఈ మూడు కూడా చాలా ఒకదానికొకటి సహకరించుకొని జీవితం సాగిస్తాయి. ఎట్లా అంటే ఇచ్చిపుచ్చుకోవటం అనేది వాటిల్లో ఉంటుంది.
మనం చిన్నప్పుడు చదువుకున్నాం చైన్, ఆహారపు గొలుసు అని. ఒకదాని మీద ఒకటి అది ఆధారపడి ఉంటుంది. మనం నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూస్తే మనకు అందులో క్లియర్గా కనిపిస్తుంటుంది. ఏమిటి, ఎండాకాలం వస్తే ఆ అడవి అంతా కూడా ఎడారిలాగా మారిపోతుంది. వర్షపు చినుకు లేకుండా ఆ పచ్చదనం అంతా పోతుంది. ఈవెన్ అందులో ఉన్నటువంటి జంతువులు కూడా దాహార్తి తీర్చడానికి చిన్న చినుకు కూడా లేకుండా చాలా జంతువులు చనిపోతాయి. తర్వాత మనం ఆ భూమి చూస్తే బీడు వారిపోతుంది, అడవంతా కూడా బీడు వారిపోతుంది. ఎప్పుడైతే ఈ ఎండలో ఆ వేడిమిని భరించిన తర్వాత ఎప్పుడైతే ఆ తొలకరి జల్లు పడి వాన కురుస్తుందో, ఆ వానతో ఏమవుతుందంటే మొత్తం అడవంతా కూడా పచ్చదనంగా మారిపోతుంది. ఆ పచ్చదనంతో ఆ అడవంతా కూడా చాలా ఎప్పుడైతే ఈ పచ్చదనం పెరుగుతుందో జంతువులు కూడా పెరుగుతాయి. ఆ భూమి కూడా చాలా పరవళ్ళుతకు చక్కటి ఆ వాన పడినప్పుడు, తొలకరి వాన పడినప్పుడు ఆ భూమిలో నుంచి వచ్చేటువంటి వాసన సుగంధ పరిమళాలుగా అలా ఉల్లాసంగా ఆ వాతావరణం అంతా కూడా మారిపోతుంది. తర్వాత మాన్సూన్ ఇంకా ఈ వానతో మొత్తం కూడా అడవంతా కూడా పచ్చదంగా మారిపోతుంది. జంతువులు, అందులో ఉన్నటువంటి సమస్త జీవరాశి కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఇక మళ్ళీ ఎండాకాలం వచ్చేంత వరకు కూడా ఆ నేషనల్ జాగ్రఫీలో మనం చూపిస్తే చాలా చక్కగా అనిపిస్తుంది వాతావరణం. అవి ఈ అడవిలో చూపించేటువంటి జంతుజాలం కానీ, ఆ వృక్షాలు కానీ, లేకపోతే మనకు చూపించేటువంటి ఆ మైదానాలు కానీ, పచ్చిక బయళ్ళు కానీ చాలా అందంగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనిషి హ్యూమన్ ఆర్డర్ ఎంటర్ అయ్యాడో ఏమైంది? హ్యూమన్ ఆర్డర్కి ఎంతవరకు తీసుకోవటమే తెలుస్తుంది కానీ ఇవ్వటం తెలియదట. అందుకే చూడండి, ఇప్పుడు అడవులు లేక మొత్తం కాంక్రీట్ వరల్డ్గా మారిపోయింది. అలా అంటే ఎందుకు మనం అనుకుంటాం, బాబా చెప్పినటువంటి దానిలో సాహిత్యంలో భగవంతుణ్ణి తెలుసుకునేటువంటి చైతన్యం ఉన్నటువంటి ఏకైక మానవ రూపం, ఆ రూపం ఏమిటి అని అంటే పరిణామ క్రమంలో పూర్తి అభివృద్ధిని సాధించినటువంటి పరిణామం పొందినటువంటి వాడు మానవుడు. కానీ మానవుడు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో ఈ ప్లానెట్లో, ఈ సృష్టిలో ఈ మూడు ఒకదానికొకటి సహకారం ఉంటుంది. కానీ మనిషి మాత్రం ఎంతసేపు ఈ మూడింటిని నుంచి తీసుకోవటమే అలవాటు పడ్డాడు, కానీ ఇవ్వటం మళ్ళీ తెలియట్లేదు. ఎగ్జాంపుల్ చూడండి, టుడే మనం ఆ అడవుల్ని నరికేస్తున్నాము, ఆ మైదానాలు నరికేస్తున్నాము, సెలయేర్లు అన్నీ తీసేస్తున్నాము, ఇళ్ళు కట్టేసుకుంటున్నాము, ఫ్యాక్టరీలు కట్టేస్తున్నాము. ఇవన్నీ కట్టేయడం వల్ల ఏమవుతుంది? చాలా నష్టం జరుగుతుంది ప్రకృతికి. మరి మనిషి యొక్క నాగరికత ఎంతగా అభివృద్ధి పొందిందో అంతగా రోగాల బారిన పడుతున్నాడు, అనుకోని మరణాలు సంభవిస్తున్నాయి, ఉపద్రవాలు సంభవిస్తున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అంటే మనిషి యొక్క జీవన విధానం మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. ఆ మనస్సు ఎంతవరకు కూడా కోరుకోవటం కోరుకోవటం కోరుకోవటంలోనే అది స్వార్థపూరితమైనటువంటి కోరికలతోనే నిండిపోయి ఉంటుంది. కాబట్టి ఇలా నాగరికతకు అలవాటు పడినటువంటి మనస్సు ఇప్పుడు ఆధ్యాత్మిక వైపుకు మలవాలి అని అంటే, ఇప్పుడు ఆధ్యాత్మికతను కూడా అర్థం చేసుకోవటానికి మనసు యొక్క మనస్సు, ఆ మనసు ఏ విధంగా అయితే ప్రాపంచిక నాగరికతను తెలుసుకుందో అదే పద్ధతిని ఆధ్యాత్మిక విషయాలకు కూడా అప్లై చేస్తుంది. అందువల్ల ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మనస్సు ఉన్న చోట భగవంతుడు ఉండడు. <laughs> ఆ విషయం మనకు తెలియకుండా మనస్సుతోనే మళ్ళీ ఆధ్యాత్మికతను కూడా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. దానివల్ల మనస్సుతో ఎంత ప్రయత్నించినా భగవంతుడు మనకు చిక్కడు. ఎందుకు అంటే భగవంతుని స్థానం హృదయం. అయస్కాంతం చూడండి, మనం ఒక బ్యాగ్లో అన్ని సరంజామా వేసేసి అయస్కాంతాన్ని అందులో పంపించామనుకోండి, ఏవైతే ఇనుప ముక్కలు ఉన్నాయో అవన్నీ కూడా అయస్కాంతానికి తగిలి బయటకు వస్తాయి. అలాగే మన మనస్సు ఆ భగవంతుడి యొక్క స్థానం ఏమిటి అని అంటే హృదయం. హృదయంలోనే భగవంతుడు ఉంటాడు. బాబా చెప్పారు కదా మనకి, బాబా చెప్పినటువంటి సెంటర్స్ అవసరం లేదు, మీ హృదయ స్థానమే భగవంతుని నా స్థానం అన్నారు. మరి మనమందరం హృదయంతో జీవిస్తున్నామా? హృదయం చెప్పినట్టు వింటున్నామా అంటే అసలు హృదయాన్ని మనసు తొక్కేసి పట్టేసింది. తొక్కి పెట్టేయడం వల్ల ఆ హృదయంతో మనం జీవించలేకపోతున్నాం. అదే అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ నాగరికతలో పడి నాగరికతకు మనం ఎంతో ఆలోచన చూడండి, ఒక ఎడారిలో పడేసినా మనిషి నెగ్గుకొని బయటికి రాగలుగుతాడు, ఒక సముద్రంలో పడేసినా నెగ్గుకొని బయటికి రాగలుగుతాడు. అంత నేర్పరి ఉన్నటువంటి మనసి భగవంతుడిని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు? ఆధ్యాత్మికతలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? ఇన్ని నాగరికత, ఈ ఈ రాకెట్ సైన్స్ని చదివేటువంటి మనస్సు మనిషి ఎందుకు భగవంతుడిని తెలుసుకోలేకపోతున్నాడు అని అంటే, ఈ పద్ధతి మనం ఏదైతే భగవంతుణ్ణి తెలుసుకోవటానికి ఆధ్యాత్మిక పదంలో వెళ్ళటానికి సరైనటువంటి మార్గం ఉపయోగించుకోవట్లేదు. ఆ మార్గం ఏమిటి అని అంటే, నీ హృదయాన్ని, మనస్సుని అణిచివేసి హృదయాన్ని పెంచినట్టయితే, హృదయ స్థానాన్ని గనక పెంచినట్టయితే భగవంతుడి వైపుకు నీ మనస్సు మళ్ళుతుంది. కాబట్టి మనం ఫాలో అయ్యేటువంటి పాత్ అనేటటువంటిది కంప్లీట్లీ రాంగ్. ఇప్పుడు ఆ హృదయానికి సంబంధించినటువంటిది బాబా ఈ ఒకసారి ఇలా మనస్సు చొరబడకూడదు. ఆధ్యాత్మికతలో మనస్సు చొరబడకుండా కేవలం నీ హృదయం మాత్రమే పనిచేయాలి అని చెప్పారు. ఆ హృదయంలో ప్రేమ ఉప్పొంగుతుందట. ఎలా అయితే ఆ అగ్నిపర్వతం పెళ్ళుబికినప్పుడు లావా ఎలా అయితే వస్తుందో, ఈ హృదయంలో కూడా అలాంటి ప్రేమ ఉప్పొంగినప్పుడు అందులో భగవంతుడు ఆ స్వస్వరూపం యొక్క జ్ఞానంతో ఆ భగవతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాం. మరి అలాంటి ఉప్పొంగేటువంటి ప్రేమను కలిగేటువంటి స్థానం ఏమిటి అంటే హృదయం. హృదయంతో మనం జీవించాలి. ఆ హృదయం ఎప్పుడు చెబుతుంది, ఫలానా వారికి సహాయం చేయరా అని చెప్తుంది. మనస్సు అంటుంది, నీకేమి పని లేదా, నీకెక్కడుంది సమయం, కమా నీ పని నువ్వు చూసుకో అని మనస్సు చెప్తుంది. కానీ హృదయం మాత్రం, అయ్యో వాడు ఇబ్బందిలో ఉన్నాడు, హెల్ప్ చేయి, సహాయం చేద్దాం అని మనస్సు హృదయం అంటుంది. కానీ మనస్సు మాత్రం దాన్ని నొక్కి పడేసి, వెళ్ళండి, లెటస్, నీ పని నువ్వు చేసుకో, నీకు టైం లేదు, అక్కడ నువ్వు రిపోర్ట్ చేయాలి, నీకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేట్ అయితే నీకు శాలరీ కట్ అవుతుంది, లేక నీ బాస్కి నువ్వు సమాధానం చెప్పాలి, వాడి పరిస్థితి వాడి కర్మ అని వదిలేసి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఇక్కడ హృదయంతో జీవించాలి. హృదయం పూర్తిగా హృదయాన్ని మేలుకొల్పే స్థానం, అదే హృదయంలో ప్రేమ నెలకొల్పగలిగినట్లయితే, అది మనస్సుని డామినేట్ చేయగలిగినట్టయితే మనం ఆధ్యాత్మిక పదంలో ఉన్నట్టు. దానికి ఒక గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్, ఆయన జీవితంలో చాలా బిజినెస్, ఎంత అంటే 24 గంటల్లో ఒక్క నిమిషం కూడా అతను వృధా చేయకుండా చాలా సంపాదించాడు. ఎంత సంపాదించాడంటే ఆ సంపాదనలోనే అతని జీవితం అంతా ఉంది. అయితే ఆయన ఒకరోజు ఇలా చాలా బిజీలో నిండిపోయినటువంటి వ్యక్తి ఒక్కసారిగా తేరుకొని ఏం చేస్తున్నాను నేను అన్న ఉదయంలో ఆలోచిస్తున్నప్పుడు ఆ రోజు ఆయనకి అనుకోకుండా బాబా లవర్ అంటే కారులో వెళ్తుంటే ఆయన చూశాడు. చూసి, ఏంది ఇంత ఆనందంగా ఉన్నావు నువ్వు కార్ డ్రైవర్ అయ్యి అని అంటే ఆయన చెప్పాడు, నాకు జీవితంలో కావలసినటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ప్రభువు నాకు ఉన్నాడు, ఆయన వల్ల నేను నిజమైనటువంటి ఆనందం ఏందో తెలుసుకున్నాను, నా ఆనందానికి కారణం అతనే అని చెప్పేసరికి ఎవరు అతను ఏమిటి అని అడిగితే ఇలా ఫలానా మెహర్ బాబా మెహరాబాదులో ఉంటారు అని ఆయన విశేషాలు ఆయనకి చెప్పడం జరుగుతుంది. అంటే ఆ జర్నీలోనే. అప్పుడు వెంటనే ఆ మెహర్ బాబాని ఎట్టి పరిస్థితుల్లో నేను కలవాలి అని ఆయన ఢిల్లీ నుంచి బయలుదేరాడు. ఆయన సొంత ప్రైవేటు ఫ్లైట్లో. అంటే ఆయనకి ఒక్కటికే ఫ్లైట్ ఉంది, అంటే అంత సంపాదన, అంత బిజీనెస్. అయితే ఆ ఫ్లైట్లో ఎక్కాడు. ఆ డ్రైవర్ చెప్పాడు, వెంటనే దిగిపోయి ఫ్లైట్ వెళ్ళి ఎక్కి ఆయన ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కేసి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తున్న సందర్భంలో ఆయన మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు ఆ హృదయంలో ఈ భగవంతుడి గురించి విన్నాడు, అంత ఆనందం నేను కూడా పొందాలి అని అనుకున్నాడు. కానీ ఫ్లైట్లో రిటర్న్ వస్తున్నప్పుడు ఏమిటి, ఆ డ్రైవర్ నాకేదో చెప్పాడు, నేను మెహర్ బాబా నామం విన్నాను, నేను చేస్తున్నది కరెక్టేనా, ఆయన్ని తెలుసుకోవటానికి ఎందుకు నేను అంతగా వెళ్తున్నాను, నా ఈ సమయాన్ని వృధా చేస్తున్నానే అని మనస్సు అతన్ని మళ్ళీ మలిట పెట్టిందట. సరే, ఎంతకీ ఎక్కేసాం కదా, ఇంత దూరం డిసైడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఆయన దర్శనానికి వెళ్దామని వెళ్ళారట. వెళ్ళిన తర్వాత బాబాని కలిశాడు. బాబా అపాయింట్మెంట్ కేవలం 4 నిమిషాలు మాత్రమే. ఆ 4 నిమిషాలు ఆయన వృధా చేసుకోకుండా వెళ్ళాడు. వెళ్ళి బాబాని కలిశాడు. కలిసిన తర్వాత ఆయన ఆనందం చూడండి. బాబా ఆయన్ని కలిసిన తర్వాత ఇన్నాటి ఆనందాన్ని నేను ఎప్పుడూ పొందలేదు అన్న ఉదయంతో ఏమీ చెప్పలేదు, అలానే బాబాని చూస్తూ ఉన్నాడట. బాబా అప్పుడు చెప్పారు అతనికి. అంటే బాబా సర్వజ్ఞుడు కాబట్టి ఆయన వచ్చేటప్పుడు ఆలోచించాడు కదా, జీవితంలో నేను ఈ 4 నిమిషాలు నాకు బాబా ఇచ్చిన అపాయింట్మెంట్ 4 నిమిషాల కోసం నేను అంత దూరం నుంచి ఇక్కడికి వస్తున్నాను, నా సమయాన్ని వృధా చేస్తున్నాను కదా అనే ఆలోచన ఆయనకు వచ్చింది. వెంటనే బాబా ఇప్పుడు ఆయన ఫ్లైట్లో వచ్చేటప్పుడు ఆలోచన వచ్చింది. ఇప్పుడు బాబా ఆయనకి చెప్పాడట, నీ జీవితంలో, ఈ జీవితంలో మొత్తంలో నీకు అత్యంత ఉపయోగపడినటువంటి నిమిషాలు ఏవి అంటే ఈ 4 నిమిషాలు నువ్వు నాతో గడిపినటువంటివి. ఈ జీవితానికి సార్థకం చేసుకోవటానికి నువ్వు ఎత్తిన ఈ జన్మకు కారణమైనటువంటిది కేవలం ఈ 4 నిమిషాలు మాత్రమే అని చెప్పారట. వెంటనే కళ్ళల్లో నీళ్లు నింపుకొని వెనక్కి పడ్డాడు. అంటే ఆయన ఈ దివ్య స్వరూపాన్ని, ఆ భగవంతుణ్ణి తెలుసుకోవడానికే ఈ జీవితం ఆ 4 నిమిషాల సమయం అతనికి దక్కింది. అంటే ఇప్పుడు ఆ హృదయంలో మార్పు, అంటే ఆ భగవంతుణ్ణి చూడాలనేటువంటి ఆర్తి ఎప్పుడైతే మొదలైందో వెంటనే ఆయన భగవంతుణ్ణి తెలుసుకోవటానికి బయలుదేరాడు. అలా మనస్సు చేసేటువంటి వింత చేష్ట మనల్ని ప్రతి క్షణంలో కూడా ముంచేస్తూ ఉంటుంది. మస్తులు చూడండి, మరి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళకి ఏం జ్ఞానం ఉంది, ఎంత నాలెడ్జ్ ఉంది, ఏ పుస్తకాలు చదివి ఆధ్యాత్మికతలోకి వచ్చారు. మనస్సు నెమ్మదిగా పనిచేస్తేనే మస్తులు అన్నారు కదా. మరి అటువంటి మస్తుల వెంట భగవంతుడే వెంటబడ్డాడండి.
భగవంతుడు ఎక్కడెక్కడ ఏ మూలలో ఉన్నారో వాళ్ళని తెలుసుకొని వాళ్ళ చోటికి వెళ్ళటానికి కారణం ఏమిటి? వాళ్ళ హృదయాలు ప్రేమతత్వంతో నిండిపోయాయి. భగవంతుడి కోసం పరితపించేటువంటి హృదయాలు. ఏ హృదయం అయితే అలా పరితపిస్తుందో భగవంతుడే వాళ్ళ వెంట వస్తాడు అన్నది మస్తుల జీవితం. ఇక అలా చెప్పుకుంటూ వెళ్తే మరి ఎందుకు అన్న అంటే ఆయన ఆ అవతారుడై భూమి మీదకి వచ్చినటువంటి ఆ సత్యస్వరూపం ఎంత అద్భుతమైనటువంటి మన ఆయన సమకాలీకులుగా పుట్టిన వాళ్ళు ఎంత అదృష్టవంతులో. ఎందుకు అంటే సద్గురువు సమక్షంలో ఒక్క క్షణకాలం గడిపిన ఆయన జీవితం అనేక జన్మల జీవితంలో సంపాదించినటువంటి సంస్కారాల నాశనం అనేది మనం తెలుసుకున్నాం. మరి అటువంటి సద్గురువు ఈ యావత్ సృష్టికి అవతారుడైనటువంటి అవతారుడు ఆయన క్రీగంటి చూపు సోకినంత మాత్రం చేతనే, ఆయన స్పర్శ చేతన మాత్రం చేతనే సమస్త సంస్కారాలు బందీ ఉన్నటువంటి సమస్త సంస్కారాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి అలాంటి వాటి కోసం మనం ఎలా జీవించాలి అని అంటే హృదయంతో జీవించాలి. హృదయంతో భగవంతుని స్థానమైనటువంటి హృదయాన్ని మనం నింపుకోవాలి. జీవితంలో ఈ ఆనందం, ప్రేమ రెండూ కూడా ప్రధానమైనటువంటి విషయాలు. ఈ మేధోపరమైనటువంటి జీవితం కేవలం మనస్సు, నాగరికత, ప్రాపంచిక వ్యవహారాలు తెలుసుకోవటానికే. కానీ ఆధ్యాత్మికతలో భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని అంటే ప్రేమ, ఆనందం ఇవి ఇంపార్టెంట్. మరి ఈ దీనికోసం మన మళ్ళీ ఇంకొక అమెరికా ప్రయాణంలో ఉన్నప్పుడు మనకి తెలిసిందే, ఒక ప్రొఫెసర్ బాబాను తెలుసుకున్నటువంటి ఒక పాశ్చాత్య ప్రేమికురాలు తన ఫ్రెండ్ చాలా ఇలానే చాలా ప్రొఫెసర్ ఆయనకి ఎంతో లాజికల్ అంటే పిహెచ్డీలు డిగ్రీలు పట్టి చాలా ఆయన లెక్చర్ వింటేనే చాలా మేధోపరమైనటువంటి లెక్చరర్ అన్నమాట. అలాంటి ప్రొఫెసర్ని తన స్నేహితుడిగా ఉన్నటువంటి వాడికి భగవంతుని పరిచయం చేయాలని తపనతో ఆ పాశ్చాత్య ప్రేమికురాలు, బాబా ప్రేమికురాలు, బాబా ఈ అమెరికా పర్యటనలో ఉన్నారు, ఒక్కసారి నువ్వు వచ్చి దర్శనం చేసుకో అని అడిగితే ఆ ప్రొఫెసర్ పాపం ఫ్రెండ్ చెప్పింది కదా అని ఫ్రెండ్ కోసం ఆయన వచ్చిన వాడు ఎవరో కానీ ఆయన్ని కడిగి పడేద్దాం అనేటి కొన్ని ప్రశ్నలు వేసుకొని వచ్చేసాడట బాబా దగ్గరికి. వచ్చిన తర్వాత బాబా దగ్గరికి బాబాని ప్రశ్నలు అడిగాడు. దానికి బాబా సమాధానం చెప్తే, ఇందులో గొప్పేముంది, జీసస్ క్రైస్ట్ ఇదే చెప్పాడు కదా, అది నాకు ముందే తెలుసు, నువ్వు చెప్పింది ఏముంది అని అన్నాడట.
వెంటనే మరొక ప్రశ్న అడిగాడట. దానికి కూడా బాబా సమాధానం చెప్తే, నేను హిందూ పురాణాలు చదివాను, ఇది శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు చెప్పాడు కదా, ఇందులో నువ్వు చెప్పిందేముంది, అంత గొప్ప ఏముంది ఇందులో అని ప్రతి ప్రశ్నకు కూడా బాబా సమాధానం చెప్పడం, ఆయన ఇందులో తెలిసిందేముంది, ఇది పాతదే కదా అన్న విధంగా ఆ ప్రశ్నార్థకంగా మళ్ళీ ఆయన్ని బాబాని తక్కువగా చూస్తూ ప్రశ్నలు వేస్తూ ఉన్నాడట. సరే, సమయం over a period of time కొన్ని క్వశ్చన్లు వేశాడు, ఈయన సమాధానాలు చెప్పాడు, అయిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత ఇక నేను నేర్చుకుంది ఏమీ లేదు, ఇదంతా పాత చింతకాయ పచ్చడి లాగానే ఉంది ఇది కూడా అన్నట్టుగా లేచి వెళ్ళిపోతుంటే వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి, అందరూ చెప్పినట్టే ఈయన కూడా చెప్తున్నాడు, ఈయనలో గొప్ప ఏముంది అన్నట్టు లేచి వెళ్ళిపోతుంటే బాబా ఒక్కసారిగా ఆయన చేయిని తీసుకుని వెళ్ళి ఆయన చేతితో ఒక్కసారి అలా తాకారట. ఆయన చేయి స్పర్శ తగినంత మాత్రం చేతనే అక్కడ ఆయన దిగాలుగా కూర్చున్నాడట. ఒక్కసారిగా కూర్చొని ఆయన కళ్ళ వెంట ధారలుగా నీళ్లు కారుస్తూ ఉన్నాడట. ఆ కారుస్తూ భగవాన్ చూస్తూ ఆ స్పర్శకు అతను ముగ్ధుడైపోయి, ఇది నాకు కొత్తగా అనిపించింది, ఈ అనుభూతి నేను ఎప్పుడూ పొందలేదు అని he has surrender to God Meher Baba అన్నట్టు ఆ ఫ్రెండ్కి ధన్యవాదాలు తెలుపుతూ నువ్వే భగవంతుడివి అన్న ఉద్దేశంతో బాబా దగ్గర వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోయాడు. అది అంటే సద్గురు సాంగత్యం ఎప్పుడైతే లభిస్తుందో నీ హృదయం వికసిస్తుంది, అంటే ఉల్లాసంతో పరవళ్ళు తొక్కుతుంది. అప్పుడు ఆ మనస్సు అనేది ఆ హృదయం యొక్క కాళ్ళల్లో పడిపోయి నలిగిపోతుంది. హృదయంతో భగవంతుణ్ణి దర్శించగలుగుతాం. ఈ ఈ ఈ చిన్న విషయం మనం తెలుసుకోక భగవంతుణ్ణి కూడా ఎన్నో లాజిక్స్తో, ఎన్నో ట్రిక్స్తో మనం పరిశీలిస్తూ ఉంటాం. I think నేను లాస్ట్ సెషన్లో చెప్పినటువంటిది కూడా ఇదే. ఒక ట్రైన్లో వెళ్తున్నటువంటి వాడు ఆయన భగవంతుణ్ణి టెస్ట్ చేయటం కోసం అడిగాడు, నేనే నిజంగా బాబా కనుక భగవంతుడైనట్టయితే ఈ ట్రైన్ ఆగిపోవాలి అన్న స్టోరీ మనం విన్నాం. అంటే మన మనస్సు ఎంతగా భగవంతుణ్ణి, సాక్షాత్తు భగవంతుణ్ణి కూడా పరీక్షించేటువంటి పిచ్చి వెర్రి మన మనస్సుల్లో అంత మాయను మనల్ని సృష్టిస్తుంది. కాబట్టి భగవంతుణ్ణి చేరేటువంటి మార్గం హృదయం. ఆ హృదయం ప్రేమతో ఉప్పొంగిపోవాలి. దానికి చాలా చక్కటి ఎగ్జాంపుల్ మనం బాబానే కృష్ణుడిగా ఉన్నప్పుడు ఈ ఈ ఈ బాబా చెప్పినటువంటి గొప్ప బాబా కాదండి, బాబా యొక్క మండలి సభ్యుడు ఆయన చెప్పినటువంటి ఈ స్టోరీ, ఆ పెండు చెప్పినటువంటి స్టోరీ అండి ఇది. బాబా ఆయన కృష్ణుడిగా ఉన్నప్పుడు కృష్ణుడు రాజ ప్రభువుగా తన ద్వారకాని అంతటినీ పాలిస్తూ ఉన్నప్పుడు సంవత్సరంలో ఒక నెల భగవంతుడు కూడా చూడండి ఎంత ఆ రాచరికంలో ఆ ప్రభువు చాలా విసిగెత్తిపోయి ప్రతి సంవత్సరంలో ఒక నెల ప్రశాంతంగా ఉండటం కోసం, అంటే ప్రశాంతం అంటే నిజమైనటువంటి ప్రేమను పొందటం కోసం ప్రభువు ఒక నెల ఈ రాచరిక కార్యక్రమాలన్నీ పక్కన పెట్టేసి చక్కగా బృందావనానికి వెళ్ళిపోతాడట. మరి బృందావనంలో ఏముంది? బృందావనంలో ఏముంది అని అంటే ఆ గొల్లలు, ఆ హృదయంలో ఎటువంటి కల్మషం లేనటువంటి హృదయంతో భగవంతుణ్ణి నిరంతరం స్మరించేటువంటి ప్రేమ హృదయంతో నిండినటువంటి గొల్లలు, గోపికలు ఉన్నారట అక్కడ. వారితో సాంగత్యం గడపటం కోసం సాక్షాత్తు ప్రభువు సంవత్సరంలో ఒక నెల ఆ బృందావనానికి వెళ్తారట. అయితే ఆ బృందావనానికి వెళ్తున్నప్పుడు ఎంతో హుషారుగా వెళ్ళిపోతూ అక్కడ ఆ బృందావనం బార్డర్ దగ్గరికి, బౌండరీ దగ్గర తనకి ఇష్టమైనటువంటి ఒక గొల్లవాడు బాబా ఆ కృష్ణుని చూసి ఆనందంతో పరవశించితే ఆయనకు ఒక డ్యూటీ కేటాయిస్తాడట. అదేంటంటే, ఈ బార్డర్ దాటి నా కోసం ఎవరొచ్చినా don't allow them, no vacancy అని చెప్పి వెనక్కి పంపించేసేయి అని అక్కడ కాపలాగా ఒక కుంటివాడిని అక్కడ కూర్చోబెడతాడట కృష్ణుడు. ఇక ఆయన ఆ బృందావనంలో ఈ మాసం అంతా అంటే 30 రోజులు ఆనందంగా గడుపుతాడట. అయితే ఈ విషయం తెలుసుకొని ప్రభువుని దర్శించటం కోసం హిమాలయాల్లో ఒక సాధు పుంగుడు ఆయన్ని, కృష్ణుని ఎలా అయినా నేను దర్శనం, ఆయన నిజమైన భగవంతుడు నాకు తెలిసింది, ఆయన దర్శనం చేసుకోవాలని ద్వారకాకి వెళ్ళాడట. ద్వారకాకి వెళ్తే ఈ నెల ద్వారకాలో ఉండడు, మళ్ళీ 30 రోజులు అయితే కానీ కృష్ణుడు రాడు అని ఎవరో సమాచారం అందించారు. ఆయన పలానా బృందావనంలో ఉంటాడు అని చెప్పేసరికి ఈయన పరిగెత్తుకుంటూ ఆ సాధు పుంగుడు ఇక్కడికి వచ్చాడట. వచ్చేసరికి ఇక్కడ బార్డర్లో మరి ఈ గొల్లవాడు అక్కడే నిలబడి కూర్చొని ఉన్నాడు, కుంటివాడు. ఆయన నో వేకెన్సీ బాబు, నీకు వేకెన్సీ లేదు, ప్రభు నాకు ఆ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. వెంటనే ఆ సాధువు చాలా గంభీరంగాను చాలా అంటే ఆధ్యాత్మిక చింతనతో ఆడికి కనిపించాడు. కనిపించి, నేను చాలా దూరం నుంచి వచ్చాను, ఇలా హిమాలయాల నుంచి, ప్రభువుని ఒక్కసారి చూడాలని ఉంది అని అంటే, మరి ఆ గొల్ల హృదయాల్లో ఏముంది, ప్రేమే కదా. పాపం ప్రభు కోసం ఇంతగా తల్లడిల్లిపోతున్నాడే అని వెళ్ళి, నీవు వచ్చావన్న విషయం ప్రభువుకి చెప్తాను, మరి ఆయన పర్మిషన్ ఇస్తాడో లేడో కనుక్కొని వస్తాను, అంతవరకు నువ్వు నా స్థానంలో కూర్చో అని ఆయన అక్కడ కూర్చోపెట్టి వెళ్ళాడట. వెళ్ళి ప్రభువును అడిగాడు, ఏమిట్రా బాబు చూసిన చూసిన వెంటనే ఏమిటి నీకు ఇచ్చిన డ్యూటీ వదిలేసి ఇటు వచ్చావు అని అడిగితే, ప్రభు నీ కోసం పాపం చాలా దూరం నుంచి హిమాలయాల నుంచి వచ్చాడట నీ దర్శన భాగ్యం కోసం అని అంటే, నో నో not allowed, ఇప్పుడు నా పరిస్థితి ఎవరిని ఎలో చేయను, ఈ ఈ ఈ సమయం అంతా ఈ బృందావనానికే కేటాయించాను, not allowed, పంపించేయి అని చెప్పేశాడట. వెంటనే వెళ్ళి అదే విషయాన్ని చెప్తే ఆ సాధు అక్కడే కూర్చున్నాడట. కూర్చొని పరితపిస్తున్నాడట. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, వెళ్ళట్లేదు. సరే, నీ కోసం నువ్వు ఇంతగా ప్రభువుని చూడాలని నువ్వు పరితపిస్తున్నావు కాబట్టి మరొక్కసారి వేడుకుంటాను అని ఆ హృదయం, ఆ కుంటివాడి హృదయం తల్లడిల్లిపోయి వెళ్ళి ప్రభువుని అర్థించాడట. ప్రభు, పాపం నీ కోసం చాలా దూరం నుంచి వచ్చాడు, వాడిని కనికరించి ఒక్కసారి నీ దర్శనాన్ని కలిగించు అని ప్రభువుని మళ్ళీ వేడుకున్నాడట. ఎవరు? ఆ కుంటివాడు. వెంటనే ప్రభు నీకు వాడి మీద ఉన్నటువంటి ప్రేమను చూసి వాడికి సాక్షాత్ అంటే నా దర్శన భాగ్యాన్ని ఇస్తున్నాను, let him ఎలో అని ఇచ్చాడు. అంటే ఆ గొల్లవాడి హృదయంలో ఉన్నటువంటి ప్రేమకు చూసి ప్రభు కరిగిపోయాడు. సరే పంపించు అని చెప్పాడట. పరిగెత్తుకుంటూ వెళ్ళి నీకు ప్రభు దర్శన భాగ్యం కలిగింది రా అని తీసుకుని వెళ్ళాడట. తీసుకుని వెళ్ళి ఆయనకి ప్రభువుని దర్శనం చూపించాడట. మరి ప్రభు ఏం చేస్తున్నాడో ఆ సందర్భంలో తెలుసా? ఇంత బిజీ షెడ్యూల్లో ఏం చేస్తున్నాడంటే అక్కడ ఉన్నటువంటి ఆ గొల్ల పిల్లవాళ్ళు ఎవరైతే ఆ గోవులు మేసే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వెన్న తినిపిస్తున్నాడట బాబా, అంటే కృష్ణుడు. అంతగా ముచ్చట పడుతూ వాళ్ళకి ఎంతో ప్రేమతో ఆ వెన్నని తినిపిస్తూ ఉండేటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. అది ఆయన బిజీ. అయితే ఈ దర్శనం చూసి ఉప్పొంగిపోయాడట ఆ వచ్చినటువంటి సాధు. ప్రభు నీ దర్శన భాగ్యం కలిగింది, ధన్యవాదాలు అని చెప్పాడు. ఓకే, నీ టైం అయిపోయింది, ఇక వెళ్ళిపో అన్నాడట. వెళ్ళిపోయే ముందు ఈ పిల్లలకి ఆ వెన్న తినిపిస్తున్నాడు కదా, అది చూసి తన్మయత్వం చెందినటువంటి ఆ సాధువు వెంటనే వాడి మనసులో ఇంకొక కోరిక మెదిలిందట. ప్రభు నాకు ఒక చిన్న మనవి అంటే, నో not allowed, నువ్వు అసలు ఏం మాట్లాడడానికి లేదు, నువ్వు ఇచ్చిన సమయం అయిపోయింది, వెళ్ళిపో అని ప్రభు చెప్తూనే ఉన్నా వాడు మాత్రం అడిగాడట, ప్రభు దయచేసి నా మీద చిన్న నిన్ను ఈ ఈ ఈ ముచ్చటగా నువ్వు తినిపిస్తున్నది చూస్తుంటే ఆ వాళ్ళు ఎంత అదృష్టవంతులో, నీ చేతితో వాళ్ళకి వెన్న తినిపిస్తున్నటువంటి ఆ ప్రసాదాన్ని ఒక్క ఇసువంత గోరంత ఆ వెన్న ముద్ద నాకు కూడా ప్రసాదంగా ఇవ్వయ్యా అని అడిగాడట. అడిగితే తండ్రి చెప్పిన సమాధానం, no, it is not for you, నీ కోసం కాదు, ఇది నా వాళ్ళ గురించి నేను తీసుకున్నది కాబట్టి ఇది నీకు ఇచ్చేటువంటి అవసరమే ఆ అవకాశమే లేదు, నీ దర్శనం అయిపోయింది, వెళ్ళిపో అని పంపించేశాడట.
అలా అంటే ప్రభువు తన ప్రేమికుల కోసం ఎంత పరితపిస్తాడో ఈ ఈ ఈ ఆ హృదయం అంటే ఆ ప్రభువు కూడా అంతగా పరవశించిపోతాడట. తన ప్రేమికుల్ని వాళ్ళ యొక్క ప్రేమను చూసి ముగ్ధుడైపోతాడట. మరి ఎక్కడి నుంచో వచ్చాడు, ఆ మనసు దర్శన భాగ్యం కలిగింది. కానీ ఇంకా ఆయనకు యొక్క గోరుముద్దలు ఆ వెన్న ప్రసాదాన్ని పొందాలనేటువంటి కాంక్షను కోరుకున్నాడు. కానీ ప్రభువు మాత్రం ఇది మీ అందరి గురించి కాదు, నా వాళ్ళు అయినటువంటి వీళ్ళ గురించే ఈ ప్రసాదం అని ప్రభు ఇచ్చాడట. అది ప్రేమ, అంత గొప్ప ప్రేమ ఆ బృందావనంలో ఉన్నటువంటి గోపికలు, ఆ గొల్లలు, వాళ్ళ యొక్క హృదయాలు ప్రభువు కోసం పరితపించేటువంటి హృదయాలు. కాబట్టి అంత రాజరిక ప్రభుత్వంలో అంటే ఎంతో రాజరికంలో మునిగిపోయినటువంటి ప్రభువు కూడా ఒక నెల అన్నీ క్లోజ్ చేసుకొని ఆ ప్రేమికుల కోసం వచ్చాడు. అలా ప్రభువుని భూమి మీదకి దిగి తీసుకుని వచ్చేటువంటి భాగ్యం ఆ గొల్లవాళ్ళది. అటువంటి ప్రేమ మన హృదయాల్లో నిండిపోవాలని, అలాంటి ప్రేమ నిండినప్పుడు మన ప్రభువు కూడా మనకు, మన కోసం మనకు ఆ దర్శన భాగ్యాన్ని ఇస్తాడని కోరుకుంటూ అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.
జై.